ఇప్పుడు వస్తాంది, ఇప్పుడు ఎవరు పూజ చేసేది? ఇంకా మాట్లాడి మాట కాదు కాదువా, నీకు 100 ఏళ్ళు అయినాయి కదా, నీకు అన్నం ఎవరు పెడతారు? మనవరాలు పెడతాందా, కోడలు పెడతాందా, ఎవరు పెడతాండ్రు చెప్పు అమ్మా, ఎవరు పెడతారు చెప్పు, మాట్లాడు. నీకు భూ బాగా పెడతాందా లేదా? ఉంటాలే, నువ్వు చెప్పు. భూ ఎవరు పెడతారు? కొడుకు బాగా పెడతాడా? కొడుకు బాగా పెడతాడా లేదా? మనవడు పెడతాడా? చెప్పుమా. కాదు, నీకు 100 ఏళ్ళు ఉన్నాయి కదా, నీకు అన్నం ఎవరు పెడతారు?
వాళ్ళే పెడతారు.
మనవడు పెడతారా? కోడలు నీళ్ళు పోయిలా? నీళ్ళు బాగా పోస్తాండ్రు కదా, నీకు అన్నం బాగా పెడతాండ్రా? నువ్వేం బాధపడకాకు, బాగా పెడతాండ్రు కదా అన్నము. ఆ? తిని బాగుండు, బాగా నీళ్ళు పోపించుకొని. నీకు 100 ఏళ్ళు ఉన్నాయి కదమ్మా, ఉన్నాయి కదా, చెప్పు. మా అవ్వకు 100 ఏళ్ళు ఉన్నాయి, బాగా చూస్తాండ్రు. మంచం మీద నుంచి కింద దిక్కన చూస్తాండ్రు. ఒక రోజు కింద పడి చూడు, దెబ్బలు తగిలినాయి. మా అవ్వకు బాగా చూసినారు. మంచిగా చూసినారు, బాగా చూస్తాను మనవడు, అవ్వ, వాళ్ళ నాయన అందరూ బాగా చూసుకుంటాండ్రు. ఏం పర్వాలా, అవ్వకు 100 ఏళ్ళు ఉన్నాయి. బాగా మనవడు కానీ బాగా చూసుకుంటాడు కదా నీకు, నీకేం భయం లేదులే. మఖం కనరా నీకునా? ఉంటాలే, ఉంటాలే, బాగా చూసుకుంటాను కదా, నీకేం పర్వాలా. 100 ఏళ్ళు ఉన్నాయి మా అవ్వకు, బాగా చూస్తాండ్రు, ఏం పర్వాలా, అన్నం బాగా పెడతాండ్రు. ఈడ పడినది, ఈడ పడి అవ్వకు ఎన్ని దెబ్బలు తగిలినాయో, కింద పడి లేయలేక 100 ఏళ్ళు అయిపోయింది. ఎన్నాళ్ళు చూస్తుంది మనమరాలు, రోజు పిలుచుకొస్తుంది, అన్నం పెడుతుంది, వాళ్ళు కొడుకులు పెడతారు, అందరూ చూస్తారు. 100 ఏళ్ళు ఉన్నాయి అవ్వకు, సరేనా?